కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం టీడీపీ క్యాంపు కార్యాలయం నందు నియోజకవర్గ నాయకులకు కట్టబెట్టిన పదవి బాధ్యతల ప్రమాణ స్వీకార మహోత్సవం జన సముద్రంలో సాగింది. కార్యక్రమంలో మాజీ మంత్రివర్యులు పోలిటి బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు మాట్లాడుతూ పార్టీ నియమ నిబంధనలకు కట్టుబడి పనిచేసిన వారందరికీ ఫలితం లభిస్తుందని, పదవులు కాదు పార్టీ క్రమశిక్షణకు కట్టుబడి ఉండాలని, టీడీపీ పార్టీ అంటేనే ఒక రకమైన క్రమశిక్షణతో నియమ నిబంధనలకు లోబడి ఉంటుందని, గ్రామ స్థాయి నుండి నాయకులు అయినా కార్యకర్తలైనా పార్టీకి వ్యతిరేకులుగా పనిచేస్తే సహించేది లేదని అన్నారు.
కాబట్టి కొంతమందిని ఇష్టం ఉన్న వాళ్ళని రమ్మన్నాం. అంటే పార్టీ కార్యక్రమం అయినప్పుడు కూడా వాళ్ళకి ఎవరైతే ఒక మన కార్యక్రమంలో పాలు పంచుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళని కూడా రమ్మన్నా, వాళ్ళు వచ్చారు. వాళ్ళకు కూడా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు మనకి ఒక అబ్జర్వర్గా కృష్ణ ఎప్పటి నుంచో నాకు పరిచయం. వైజాగ్లో ఒక విధంగా చెప్పాలంటే ఆ రోజున యువతను తీసుకొచ్చినప్పుడు ఒక విప్లవాత్మక భావాలు కలిగినటువంటి వాడు కృష్ణ. అంచేత మనకి అబ్జర్వర్గా ఇంతకుముందు వచ్చారు. నేను వైజాగ్ ఉన్నప్పుడు నన్ను కలిసినప్పుడు నువ్వు కూడా రా, బాగుంటుంది. మూడు సంవత్సరాలు ఇప్పుడు నా రాజకీయ చరిత్ర, నలభై మూడో సంవత్సరం నడుస్తుంది. ఎప్పటికీ కూడా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా జేఎన్ఎంలు అంటే ఎవరంటే నా పేరే చెప్తారు. దానికి ఏంటంటే మనం సరైన ముద్ర వేసాం. నా గొప్పతనం కాదు, నా కూడా ఉండేటువంటి మీరందరూ కూడా అంత కష్టపడి పనిచేస్తూ పార్టీని గ్రామాల్లో నిలబెట్టారు కాబట్టి, పార్టీకి సేవ చేశారు కాబట్టి, ఎందుచేత మన పార్టీకి ఒక చరిత్ర ఉంది. ప్రధానమైన అధ్యక్షుడిగా కార్యక్రమం పాల్గొనడం వాళ్ళ బాధ్యత, ఎమ్మెల్యేల బాధ్యత, నా బాధ్యత కాదు. మనం అంతా కూడా ఫెసిలిటేటర్స్, కార్యక్రమాలు చేయడమే. కాబట్టి ఆవిడ ఎమ్మెల్యేగా దాదాపు ఇప్పుడు పదిహేను నెలలు అయింది, పైన అయింది. పదిహేను నెలల పైన ఆయన ఎమ్మెల్యే గారు క్యాండిడేట్గా తిరిగినప్పుడు మీరందరూ కూడా ఆదరించారు. ఎమ్మెల్యే గెలిచినప్పుడు మీరు అభినందనలు తెలియపరిచారు. తర్వాత అప్పుడు డోర్ టు డోర్ తిరగడమే కాకుండా ఇప్పుడు కూడా ఏ చిన్న కార్యక్రమం వచ్చినప్పుడు కూడా ప్రతి కార్యక్రమం కూడా అటెండ్ అవుతూ ప్రజలతో మమేకం అవ్వాలి. రాజకీయ నాయకుడు ఉండేటువంటి ప్రధాన లక్షణం అంటే మమేకం అవ్వాలి ప్రజలతో, ప్రజలకు సేవ చేయాలి. అంతేగాని సేవ చేయకుండా.